ఆకలేస్తే మనిషి ఆహారం తిని శక్తిని కూడగట్టుకుంటాడు. ఇది సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియ. కానీ మనం కొన్నిసార్లు వింటుంటాం, ఏరా కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని. అంటే మనిషి గడ్డి తింటాడని కాదు, మనిషి గుణం మంచిది కాదని అర్థం. కానీ ఇలాంటి దాన్ని నిజం చేసే సంఘటన ఒకటి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అతనికి ఆకలేస్తే మనలా అన్నం తినడు, ఏ గడ్డి తింటాడని అనుకుంటున్నారా? కాదు కాదు, ఏకంగా కరెంటును తన భోజనంగా తీసుకుంటున్నాడు. నమ్మడానికి వీల్లేకుండా ఉన్న ఈ సంఘటన అక్షర సత్యం. హనుమంతుడు చిన్నప్పుడు తనకి ఆకలేస్తే ఎర్రగా కనిపించిన సూర్యుడిని నోట్లో వేసుకుని మింగాడని మన పురాణ కథల్లో విన్నాం. అలాంటి శక్తి ఉంది కాబోలు ఈ కుర్రాడికి. గత కొన్ని సంవత్సరాలుగా ఆకలేస్తుంటే ఆహారం తీసుకోకుండా కరెంటును భోజనంగా తీసుకుని జీవిస్తున్నాడు ఈ సదరు వ్యక్తి. ఉత్తరప్రదేశ్లో విద్యుత్తును ఆహారంగా తీసుకుంటున్న వ్యక్తికి సంబంధించిన వివరాలు ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. యూపీలోని ముసాఫ్ నగర్కు చెందిన నరేష్ కుమార్ అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా కరెంటును ఆహారంగా తీసుకుంటున్నాడు. దీంతో ఈ వ్యక్తిని ఆ ప్రాంతవాసులు ఎలక్ట్రిక్ మ్యాన్ అని పిలుస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా నరేష్ విద్యుత్తును ఆహారంగా తీసుకుంటున్నట్లు స్థానికులు చెబుతున్నారు. అయితే గతంలో ఒకసారి అతనికి కరెంటు షాక్ కొట్టిందని స్థానికులు వివరించారు. కానీ ఆ కరెంటు షాక్ వల్ల నరేష్కి ఏమీ కాలేదు. ఈ సంఘటనతో తన శరీరంలో ఏదో శక్తి దాగి ఉందని నరేష్ గ్రహించాడు. అప్పటి నుంచి ఆకలేస్తే ఆహారం తీసుకోకుండా కరెంటును తన శరీరంలోకి 30 నిమిషాల పాటు చొప్పించుకుంటాడని ఆ ప్రాంతవాసులు చెబుతున్నారు. ఇలా కరెంటు తన శరీరంలోకి ప్రవేశించగానే ఆయన ఆకలి తీరిపోతుందని అంటున్నారు అక్కడి వారు. అంతేకాకుండా కొన్ని సమయాల్లో బల్బులను వెలిగించి దాని వైర్లను నోట్లో పెట్టుకుని తన ఆకలిని తీర్చుకుంటాడని వారు చెబుతున్నారు. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ వంటి ఎలక్ట్రానిక్ వస్తువులకు సరఫరా అయ్యే విద్యుత్తును కూడా ఆహారంగా తీసుకుంటాడని ఆ ప్రాంతానికి చెందిన కొంతమంది వ్యక్తులు వివరించారు. అయితే ఇంతవరకు ఇది శాస్త్రీయంగా ఎలాంటి రుజువు అయినట్లు దాఖలాలు లేవు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.